నేను అనుకుంటా
సరే, ఇంకో అంశం తీసుకుందాం. ఇప్పుడు Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకైతే కులగణన చేపట్టింది. దానిపైన అడ్డంకులు ఎన్నో వస్తున్నాయి. 9th షెడ్యూల్లో చేర్చకుండా రిజర్వేషన్లు అమలు అనేది సాధ్యం కాని విషయం, అది అందరికి తెలిసిన విషయమే. అది తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మభ్య పెడుతుందనే వాదన తెరపైకి వచ్చింది. ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్లు అమలు సాధ్యమేనా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో?
42% రిజర్వేషన్ అనేది అట్లా కేవలం కాంగ్రెస్ స్టేట్ గవర్నమెంట్ అనుకుంటేనే అయ్యేది కాదని వాళ్ళకు కూడా ముందు తెలుసు. అది కాకపోతే ఇది స్టేట్ గవర్నమెంట్ వీలది కాబట్టి దీన్ని తయారు చేసి ఒక బిల్లు తయారు చేసి రాజ్యసభ మన ఉభయ శాసనసభ మండలిలో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేసి దాన్ని పంపే బాధ్యత కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి ఆ వరకు వాళ్ళు చేసింది కరెక్టే. కానీ that is only beginning, ఇది ఎండ్ కాదు కదా, అది కంప్లీట్ కానట్టు. అది కేవలం అది ఎక్కడికి పోవాలి, అది మన పార్లమెంటు ఉభయ సభలలో పెట్టి దాన్ని ఆమోదింపజేసి దాన్ని 9th షెడ్యూల్లో చేర్చిన నాడు మాత్రమే అది సాధ్యమైంది. కానీ కాంగ్రెస్ ఉన్న బీజేపీ ఏంటి, బద్ధ శత్రుత్వం అనేది జాతీయ స్థాయిలో ఉన్నది, వెనకటి నుంచే ఉన్నది, తర్వాత ఏది 75 ఏళ్ళ నుంచే ఉన్నది. అది బీజేపీ ప్రభుత్వం ఏది పార్టీ 1980లో ఏర్పడ్డది, అప్పటి నుంచి ఇంకా తీవ్రమైనటువంటివి ఆ పోటీలో అవి ఉన్నాయి. ఎందుకంటే జాతీయ పార్టీలు బలంగా ఉన్నాయి ఈ రెండు మాత్రమే కాబట్టి అది పవర్లు ఉంటే ఇది అపోజిషన్, ఇది పవర్లు ఉంటే అది అపోజిషన్ కాబట్టి అది ఎప్పుడు కూడా వైరుధ్యాలు ఉంటాయి. వీళ్ళు చేయాలన్నది వాళ్ళు చేయరు, వాళ్ళు చేయాలన్నది వీళ్ళు చేయరు. కాబట్టి ఇలాంటి వైరుధ్యాలు ఉన్నప్పుడు కేంద్రంలో సింపుల్ గానే ఇదేదో చేస్తామని మోడీ ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. అయినా కానీ ఈ కాంగ్రెస్ నిజంగానే చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీ కూడా ఈసారి పార్లమెంట్ లో ప్రైవేట్ బిల్లు పెట్టి దాన్ని మోడీ గారిని ఒప్పించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇండియా బ్లాక్ 200 మంది ఎంపీలు ఉన్నారనమాట. కాబట్టి 200 మంది ఎంపీలను కనుక కూడగట్టినట్టయితే ఉంటే తప్పకుండా అది ప్రైవేట్ బిల్లు పాస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ఆడ మన ఈ చంద్రబాబు నాయుడు కూడా ఉన్నాడు కాబట్టి, అదేవిధంగా నితీష్ కూడా ఉన్నాడు కాబట్టి ఈ బీసీ సంఘాలను కలిసి చంద్రబాబును నితీష్ కుమార్ను కలవాలి. అదే కాకుండా ఇక్కడి నుంచి పార్లమెంటు సభ్యులు 17 మంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రతిపక్షాలు kcr లేదా ktr, హరీష్ రావులను, అదేవిధంగా సిపిఐ, సిపిఎం, బీజేపీ నుంచి రామచంద్రరావు వీళ్ళందరినీ తీసుకొని అఖిల పక్షాన్ని కూడా తీసుకుపోయి మన ప్రధానమంత్రిని కలిస్తే అప్పుడు కొంత వాళ్ళ మీద ప్రెషర్ పడుతుంది. ఇక్కడ ఉన్న బీజేపీ ఎంపీలు 8 మంది కూడా దానికి సీరియస్గా తీసుకోవాలని అప్పీల్ చేయాలి. ఈ 8 మంది దగ్గర కూడా బీసీ నాయకులంతా, బీసీ సంఘాలంతా కూడా పోయి మెమోరాండం ఇచ్చి మీరు మా ఎంపీలు కాబట్టి మీరు ఇది బిల్లును ప్రవేశపెట్టించి మీరు ఆమోదింపజేయాలి. ఎందుకంటే ఆనాడు జయలలిత కూడా అట్లే చేసింది. ప్రతిపక్షాల యొక్క నాయకులను మొత్తం అఖిలపక్ష కమిటీని తీసుకుపోయి ఆనాడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తే దాన్ని వాళ్ళ షెడ్యూల్ కలిపి ఇచ్చిండ్రు. కాబట్టి కేవలం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పంచాయతీ కాదు ఇది. Telangana లో 55% ప్రజలు ఉన్నటువంటి బీసీల యొక్క సమస్యగా చూడాలి. అది అన్ని రాజకీయ పార్టీలు కేవలం సప్పట్లు కొట్టి అసెంబ్లీలో ఆమోదిస్తే సరిపోదు. అది ఏదో అది డ్రామా అని ప్రజలందరూ అనుకున్నారు. చిత్తశుద్ధి అనేది ఇప్పుడు నిరూపించుకోవాలి ఎవరైనా.
సార్, ఇక్కడ కాంగ్రెస్ పాత్ర అనుమానాస్పదంగా ఏమీ కనిపించట్లేదు అనేది కొంతమేరకు ఆలోచించదగిన విషయం.
అవును,
రెండోది, భారతీయ జనతా పార్టీకి ఇక్కడ 8 మంది పార్లమెంట్ సభ్యులు, 2 రాజ్యసభ సభ్యులు, 2 కేంద్ర మంత్రులు ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. వాళ్ళు బీసీ ఎజెండాను ఎత్తుకొని మొన్న బంద్లో కూడా పాల్గొన్న సంగతి మనకు తెలిసిందే. మరి ఈ బీసీ బిల్లును ప్రధానమంత్రికి దగ్గరికి తీసుకుపోవాలంటే ఈ 8 మంది పార్లమెంట్ సభ్యులు, ఈ రాజ్యసభ 2 రాజ్యసభ సభ్యులు సరిపోరంటారా? అంటే వాళ్ళ పాత్ర లేదా ఇందులో? వాళ్ళ పాత్ర ఎందుకు వాళ్ళు చొరవ, ప్రత్యేక చొరవ చూపించట్లేదని మనం అనుకోవాలి. అంటే వాళ్ళకి ఈ బీసీ బిల్లు దాంట్లో వాళ్ళ పాపం ఏమైనా ఉందని అనుకోవచ్చా?
బీసీ బిల్లు పట్ల ఇక్కడున్న ఈ పార్లమెంటు సభ్యులలో ముఖ్యంగా బీసీలు ముగ్గురు నలుగురు ఉన్నారు. ఏది ముగ్గురు బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. etala rajendar గారు, అదేవిధంగా bandi sanjay గారు, తర్వాత ఇంకొకరు ఎవరున్నారు, సంజయ్ గారు ఉన్నారు.
ఇప్పుడు
ముగ్గురు ఉన్నారు. అయితే ఈ ముగ్గురు అదేవిధంగా రాజ్యసభలో కూడా లక్ష్మణ్ గారు ఉన్నారు. తర్వాత ఇప్పుడు కృష్ణయ్య గారు కూడా ఉన్నారు.
లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు.
వీళ్ళందరూ కలిసి ప్రధానమంత్రి మీద ఒత్తిడి చేయొచ్చు. కానీ ఆ పార్టీలు ఏంటంటే వాళ్ళు పార్టీలు కనుక చేయడానికి సిద్ధం ఉన్నప్పుడే వీళ్ళు పోతారు. కానీ వీళ్ళంతటా వీళ్ళు తీసుకొని ఆది నాయకత్వానికి ముందట వాళ్ళు మళ్ళా ఏది నువ్వెందుకు పట్టుకొచ్చినవే అంటే వాళ్ళు సిగ్గుపడతారు. కాబట్టి వాళ్ళకి అంత ధైర్యం లేదని మనం భావిస్తాం, అందరు ప్రజలు అనుకుంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే బీసీ సంఘాలు కానీ బీసీలకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ కలిసి ఈ 8 మంది ఎంపీలను అందరినీ అప్పీల్ చేసి మీరు చేస్తేనే అయితే, లేకపోతే కాదు, కాబట్టి మీరు ముందుకు పోవాలని వాళ్ళ మీద మస్తు ప్రెషర్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. కానీ ఓవరాల్గా ఏంటంటే బీజేపీ బీసీలకు న్యాయం చేస్తాననే నమ్మకం ఎప్పుడూ లేదు. ఏది ఇక్కడ బీజేపీ కాదు, రాష్ట్ర జాతీయ స్థాయిలోనే బీజేపీ ఎప్పుడు కూడా బీసీలకు వ్యతిరేకమైన నిర్ణయాల్లో కీలక పాత్ర పోషించిన చరిత్ర దానికి ఉన్నది. అందులో ముఖ్యంగా విపి సింగ్ ఆ 27% అనౌన్స్ చేసినప్పుడు దాన్ని వ్యతిరేకించి ఆ ప్రభుత్వాన్నే కూలగొట్టినటువంటి కీలక పాత్ర పోషించింది బీజేపీ. కాంగ్రెస్ సైలెంట్ గా ఉన్నది, వీళ్ళు కూలగొట్టింది. వాళ్ళు కూలగొట్టడమే కాకుండా ఆనాడు ఉన్నట్టు ఏబీపీని ఇతర అనుబంధ సంస్థలన్నీ రోడ్ల పెట్టి ఇగో మెరిట్ని చంపడానికి, మెరిట్ని అవమానం చేయడానికే ఈ బీసీ రిజర్వేషన్ తెచ్చారని వాళ్ళు ప్రచారం చేసి దాని మీద బాగా ప్రజల మీద ఒత్తిడి, అది ప్రభుత్వం మీద ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద బాగా ఒత్తిడి చేసి ఆ ప్రభుత్వం కూలగొట్టింది కదా.
అప్పుడు ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అన్ని యూనివర్సిటీల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి దాన్ని అడ్డుకున్నారు. ఇక రెండవ అంశం ఏంటంటే బీజేపీ బీసీలకు వ్యతిరేకం అనడానికి ప్రూవ్ చేయడానికి ఒకటి ఏంటంటే, ఈ దేశంలో ఓసీలు ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. కానీ ఓసీల కోసం నువ్వు రిజర్వేషన్ చేయదలుచుకున్నప్పుడు వాళ్ళు ఎంత శాతం ఉన్నారు ఈ జనాభాలో అని ఎప్పుడు తీయలేదు. పోనీ వాళ్ళు పెద్ద ఎత్తున గొడవలు కూడా చేయలేదు. ఎందుకంటే ఓసీలు అంతా అడ్మినిస్ట్రేషన్లో ఉంటారు, పార్లమెంట్లో కానీ ఇక్కడ సెక్రటేరియట్లో కానీ ఓసీలు అంతా పరిపాలనలో కూడా ఉన్నారు ప్రభుత్వంలో. వాళ్ళందరూ అనుకున్నారు, బిల్లు పెట్టారు, ఆ పాస్ చేసారు, 10% ఈడబ్ల్యూఎస్ ఇచ్చేసారు. మరి వాళ్ళకి ఏ ఉద్యమాలు చేయకుండా ఎటువంటి ఎన్యూమరేషన్ చేయకుండా ఇచ్చిన మోడీ గారు బీయింగ్ ఏ bc లీడర్, ఈ ఆయన ఎలాంటి ఇనిషియేటివ్ తీసుకోకుండా ఈ బీసీలకు దేశం అంతటా కూడా ఒక భిక్షగాల లెక్క ఉన్నటువంటి బీసీలను కనీసం అయ్యో వీళ్ళకి న్యాయం చేయాలనేటువంటి లక్ష్యము బీజేపీ ప్రభుత్వానికి లేదు. ఓసీలకు 10% చేసినప్పుడు మరి వీళ్ళ 27%ని ఇదొక 40% 50% చేద్దామనేటువంటి దృక్పథం లేనటువంటి ప్రధానమంత్రిని మనం చూస్తా ఉన్నాం. ఇక మూడవ అంశం ఏంటంటే, ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఎస్సీలకు ఒక వెల్ఫేర్ ఒక మినిస్ట్రీ ఉన్నది, ఎస్సీ వెల్ఫేర్ మినిస్ట్రీ ఉంది. వాళ్ళ డెవలప్మెంట్కు, వాళ్ళ సంక్షేమానికి వాళ్ళ ప్రత్యేక నిధులు కేటాయించి దాదాపు 20,000 30,000 కోట్ల రూపాయలు కేటాయించి పేద ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు అన్ని రకాల స్కాలర్షిప్లు ఇస్తున్నారు, ఫెలోషిప్లు ఇస్తున్నారు, అన్ని సహాయం చేస్తున్నారు, ఉన్నత స్థాయి విద్యకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తా ఉన్నారు. కానీ బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు వేరే మినిస్ట్రీ ఉన్నది, మైనార్టీలకు కూడా వేరే మినిస్ట్రీ ఉన్నది, కేవలం బీసీలకు మాత్రమే. ఇవాళ మోడీ గారికి తెలియదా వీళ్ళు పెట్టిన ఈ ప్రపంచీకరణ, అదేవిధంగా సరళీకరణ, ప్రైవేటీకరణ ద్వారా బీసీలంతా తమ ఆర్థిక ఏది ఉనికిని కోల్పోయింది. వాళ్ళకు ఉన్నటువంటి పదవి అది ఆర్థిక మూలాలన్నీ దెబ్బతిన్నాయి, కుల వృత్తులన్నీ పోయినాయి. ఇవాళ ఏ దిక్కులేనటువంటి ప్రజలు ఈ దేశంలో అంటే బీసీలే. మరి నేను బీసీలని అనేక సందర్భాల్లో మనం ప్రధానమంత్రి చెప్పుకున్నటువంటి, గర్వంగా చెప్పుకున్నటువంటి ప్రధానమంత్రి ఇవాళ బీసీల యొక్క న్యాయం చేయడానికి కనీసం ఒక మినిస్ట్రీ కూడా పెట్టలేదు. కాబట్టి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రోహిణి కమిషన్ వాళ్ళే వేసారు. 2019లో రోహిణి కమిషన్, జస్టిస్ రోహిణి కమిషన్ వేసింది. ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చేప్పటికి 4 సంవత్సరాలు అయింది. మరి ఆ 4 సంవత్సరాల నుంచి ఆ రిపోర్ట్ ఎక్కడ పెట్టిండ్రు, దాంట్లో ఏమి రాసిండ్రు, దాంట్లో ఏమి పొందుపరిచి రికమెండేషన్స్ ఇచ్చింది, ఇంతవరకు కూడా మన bc ప్రధానమంత్రి ప్రజలకు చెప్పనే లేదు. దాన్ని కూడా నెహ్రూ గారు దాచిపెట్టినట్టే, లేకపోతే ఆ తర్వాత ఇందిరాగాంధీ దాచిపెట్టినట్టే ఈయన కూడా దాచిపెట్టిండు. అంటే మనకు bc ప్రధానమంత్రి అయితే ఏం ప్రయోజనం ఏందో దీన్ని బట్టి తెలుస్తా ఉన్నాం.
సార్, భారతీయ జనతా పార్టీ కుల గణనకు వ్యతిరేకం అనుకోవాలా, బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం అనుకోవాలా?
మరి
దీన్ని బట్టి చూస్తే
వాళ్ళు ఈ 40-50% ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి ఎజెండా బీజేపీ దగ్గర లేదు. కాబట్టి వాళ్ళు కులగణన చేయడానికి ఇష్టపడమని ఎన్నో సందర్భాల్లో వాళ్ళు చెప్పిండ్రు.
ఓకే.
ఎంత కానీ ఒకటి ఏందరికైనా 2014 పూర్వం అదే రాజ్యసభలో ఉన్నటువంటి ఈ రాజ్నాథ్ సింగ్, లోకసభలో ఉన్నటువంటి సుష్మా స్వరాజ్ ఇద్దరు కూడా కాంగ్రెస్ మీద పెద్ద ఎత్తున గొడవలు చేసారు వాళ్ళు ఆ రెండు సభలలో. ఏమన్నా బీసీలకు లెక్క చేయాలి, కులగణన చేయాలి, ఏది ఆ 2011 ఇది జనాభా లెక్కల సందర్భంలో కులగణన కూడా చేయాలి మీరని గొడవ చేసినటువంటి బీజేపీ 2014లో గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ జనాభా లెక్కలు చేయకపోవడే కాకుండా కులగణన చేయడం వల్ల దేశం విచ్ఛిన్నమవుతుంది అని చెప్తున్నారు. అంటే నువ్వు ముస్లింలు హిందువులు వేరు వేరు అని చెప్పేటువంటి పార్టీ ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఇస్తేనే ఇది ఏదో విచ్ఛిన్నమైపోద్దని అంటే కేవలం ఇది ఏంటంటే భూషి చూపించడం, ఒక భూషి చూపించి భయపెట్టి వీళ్ళకి ఇవ్వకపోవడం. దీనికి ఇంకోటి ఏం యాడ్ చేశారంటే మతం, హిందూ మతం, మనందరం హిందూ మతం అని అంటే మరి హిందూ మతంలో 50% ప్రజలంతా ఆగమైపోయారు కదా, వాళ్ళకు విద్యకు దూరం అయిపోయారు, ఉద్యోగాలకు దూరం అయిపోయారు, ఆర్థిక వనరులకు దూరం అయిపోయారు, వృత్తులకు దూరం అయిపోయారు, వనరులకు దూరం అయిపోయారు, పెట్టుబడులకు దూరం అయిపోయారు. అన్నిట్లా నష్టపోయినటువంటి ఈ ప్రజలకు పట్ల కేవలం వీళ్ళ ఓట్లు కావాలి, హిందుత్వ పేరు మీద వీళ్ళ యొక్క ఎజెండా, వీళ్ళ ఓటు బ్యాంక్ పెంచుకోవాలి. కానీ ఆర్థిక ఎజెండా పెట్టి వీళ్ళకి న్యాయం చేద్దాం అనేటువంటి దృక్పథం బీజేపీ పార్టీలో కేంద్రంలో వాళ్ళ ఎజెండాలు లేదు. ఎప్పుడు కూడా మనువాద సిద్ధాంతాన్ని ముందు పెట్టి ప్రజలను మభ్యపెట్టి మత మత్తులో దించి ఈ ప్రజలను ఈ రకంగా వాడుకోవడం తప్ప వీళ్ళను ఈ దేశంలో ఏదైతే బర్మా నుంచి వచ్చిన రోహింగ్యాలతో ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి బీసీలంతా అట్లనే వాళ్ళు చూస్తా ఉన్నారని నేను భావిస్తున్నా, ప్రజలు భావిస్తున్నారు.
సో అంటే Telangana లో బీసీ ఎజెండా ఎత్తుకునే అర్హత భారతీయ జనతా పార్టీకి లేదు అని మనం చెప్పవచ్చా సార్? డైరెక్ట్గా చెప్పండి.
ఒక జాతీయ పార్టీగా ఎజెండా తీసుకోవచ్చు కానీ మోసం చేయడం, ప్రలోభ పెట్టడం, భ్రమల దించడం, ఈ డబుల్ యాక్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే జాతీయ పార్టీలు రెండు కలిస్తేనే ఈ బీసీలకు న్యాయం జరుగుతుంది పార్లమెంట్లో. ఇప్పుడు telangana బిల్లు ఎప్పుడు ఎట్లా పాస్ అయింది? కాంగ్రెస్ ప్రవేశపెట్టింది, బీజేపీ సమర్థించింది. ఇవాళ బీజేపీ ప్రవేశపెడితే మన కాంగ్రెస్ వాళ్ళు సమర్థించడానికి, ఇండియా బ్లాక్ సమర్థించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అది వ్యతిరేకమైనా కానీ ప్రజలు యుద్ధం చేయాల్సి వస్తుంది, ప్రజలు పోరాటాలు చేయాల్సి వస్తుంది, నిలదీయాల్సి వస్తుంది. దాని యొక్క నిజరూపాన్ని ప్రతి గల్లి గల్లికి ప్రజలందరికీ కూడా దేశం అంతటి కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. అలాంటప్పుడే అందుకే కదా ఇటీవల మోడీ గారు మళ్ళీ క్యాబినెట్ లో డిసైడ్ చేసి ఈసారి జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేస్తామని అనివార్యంగా ఒక ఏంటంటే ప్రెషర్ తోటి, ప్రజల యొక్క ప్రెషరు, పార్టీల ప్రెషరు, అటు కాంగ్రెస్ నాయకత్వం యొక్క ప్రెషరు తట్టుకోలేక ఈ ప్రజలు మళ్ళీ అటేడా పోతురు అనేటువంటి వీళ్ళని ఆపడం కోసమే ఇది ఎత్తుగడ వేసారు. కానీ అది పూర్తి చేసి మళ్ళీ న్యాయం చేస్తారనే నమ్మకం అయితే నాకు లేదు.
అంటే ఎటువైపు దారి తీస్తారు సార్ ఈ బీసీ రిజర్వేషన్లు కనుక అమలు చేయకపోతే రేపు రానున్న రోజుల్లో ఎటువైపు పరిస్థితులు అంటే దారి తీసే అవకాశాలు కనిపిస్తాయి?
అంటే బీసీ రిజర్వేషన్ అమలు కాకుంటే ఎట్లాగూ బీఆర్ఎస్ చేతులు లేదు. బీఆర్ఎస్ ఇస్తానన్నా ఏది కాంగ్రెస్ వాళ్ళే చేయలేని పరిస్థితి. అలాంటి 200 మంది ఎంపీలు ఉండి కూడా వాళ్ళు చేయలేని పరిస్థితిలో బీఆర్ఎస్ వాళ్ళు లేదు సూలు లేదు అన్నట్టుగా బీఆర్ఎస్ మీద అయితే ఆధారపడలేరు. ఎందుకంటే వాళ్ళు ముంచిన వాళ్ళే కాబట్టి వాళ్ళని నమ్మేయలేదు. కాబట్టి బీజేపీని ఒకవేళ ఎజెండాలో పెట్టినప్పటికీ కూడా అది మరి ఇప్పుడు ఈ 3 ఏళ్ల లోపల చేస్తున్నా వాళ్ళని నమ్ముతారు. కానీ ఇవి 3 ఏళ్ల లోపు చేయకుండా మళ్ళీ 2028 ఎన్నికల ముందు మేమే పెడతాం బిల్లు పెడతాం అని అప్పుడంటే ప్రజలు కూడా అప్పుడు నమ్మరు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ మీదనే మనం ఆధారపడి ఉండాలి. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ అనేది చాలా 3 పేజీల డిక్లరేషన్ ఉంది మొత్తం మేనిఫెస్టోలో. కాంగ్రెస్ మేనిఫెస్టోలో 3 పేజీల బీసీ డిక్లరేషన్ ఉంది. అందులో అనేక అంశాలు ఇంకా మొదలు పెట్టలేదు. దానికి పార్లమెంట్ అప్రూవల్ అవసరం లేదు, మోడీ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో 42% ఏది అధికార పదవులన్నీ కూడా నామినేటెడ్ పదవులు బీసీలకు ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళు 5 సంవత్సరాల బడ్జెట్లో 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ను ఖర్చు పెడతానని చెప్పి అది అమలు చేయాలి. అదేవిధంగా ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా బీసీ భవనాలు కడతానన్నారు, అది కట్టాలి. తర్వాత దానికి ఇంకోటి ఏంటంటే ఈ బీసీలకు ప్రత్యేకమైన రాయితీలు ఇచ్చేటువంటిది ముఖ్యంగా ఇది రాజు యువ వికాస పథకాన్ని అమలు చేసి ఆ యువకులందరికీ కూడా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు రుణాలు ఇచ్చి వాళ్ళు ఏదో ఒక పరిశ్రమలో ఇన్వాల్వ్ అయ్యే విధంగా వాళ్ళని చేసినట్టయితుంటే ఇవాళ అప్లై చేసిన వాళ్ళు 14 లక్షల మంది యువకులు ఉన్నారు, యువతి యువకులు. వాళ్ళందరికీ చేసినట్టయితుంటే బీసీల పట్ల కాంగ్రెస్ కు చిత్తశుద్ధి ఉంది అనేది నమ్మకం వస్తుంది. వచ్చే ఎన్నికలలో కూడా మేము బీసీలకు న్యాయం చేస్తాము. పార్లమెంట్లో ఈసారి వాళ్ళు పెట్టకుంటే వాళ్ళను మెడలు వంచి మేమే ప్రభుత్వం వస్తే మేము చేస్తాము, లేకపోతే మేము మెడలు వంచుతామని చెప్పి హామీ ఇవ్వాలి. ఈ 3 ఏళ్ళు కూడా వాళ్ళు ఏదో తాత్సారం చేసి ఒకసారి వేయించడం అయిపోయింది కాదు, నిరంతరం ఈ కార్యక్రమాన్ని పెట్టాలి. ప్రభుత్వం యొక్క ప్రభుత్వ రంగంలో ఏ వాళ్ళ చేతిలో ఉన్నంత వరకు 42% ప్రతి వింగులో కూడా అవకాశం ఇచ్చి, ఇప్పుడు రాష్ట్ర క్యాబినెట్ లో కూడా 5 మంత్రులకు అవకాశం ఇచ్చి, ఎన్నడూ కూడా రిప్రజెంట్ చేయనటువంటి కులాలకు అవకాశం ఇచ్చి మంత్రులు ఇచ్చేసి చేస్తే రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంటది, రాహుల్ గాంధీ నాయకత్వం మీద కూడా విశ్వాసం పెరుగుతుంది, కాంగ్రెస్ నమ్మడానికి అవకాశం ఉంటుంది. లేని పక్షంలో బీసీల ఓట్లు చెల్లా చెదరై మళ్ళా ఏ దొంగలకో లంగలకో పాలయ్యేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు మెలకువతోటి పనిచేయాలని ఈ సందర్భంగా నేను కోరుతాను.